Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. ఈ మధ్యన రిషి సార్ చాలా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి పోస్టులను కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు తనకు సంబంధించిన ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అదేంటి అంటే తన ఫ్రెండ్స్ ఇద్దరి బర్త్డే. సో ఆ బర్త్డే సందర్భంగా వాళ్ళిద్దరి ఫొటోస్ పెడుతూ హ్యాపీయెస్ట్ బర్త్డే పీబీ పవన్ స్వరూప్ అంటూ ఒకటి, మరొకటి ఏంటంటే హ్యాపీ బర్త్డే my boy అంటూ మరొక ఫ్రెండ్ ఫోటోను పెట్టి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సెలబ్రిటీస్ బర్త్డేస్తో పాటు తన ఫ్రెండ్స్ బర్త్డేస్, తన రిలేటివ్స్ బర్త్డేస్ ప్రతిదీ కూడా చాలా గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి విష్ చేస్తూనే ఉంటారు. రీసెంట్గా గీతాశంకరం మూవీ హీరోయిన్ ప్రియాంక శర్మ గారి బర్త్డే రోజు కూడా తను పిక్ పెడుతూ హ్యాపీ బర్త్డే అంటూ తనకు కూడా విష్ చేయడం జరిగింది. అంతేకాకుండా తీర్థరూప తండేవారికి హీరోయిన్ రచనా ఇందర్ గారి బర్త్డే సందర్భంగా కూడా ఆ రోజు ఆవిడ ఫోటో కూడా పెట్టడంతో పాటు రీసెంట్గా అయినటువంటి వసు గారు అలియాస్ రక్షా మేడం బర్త్డేకి అయితే సెలబ్రేట్ సంబంధించిన ఫోటో పెట్టడంతో వాళ్ళిద్దరే ఉన్న ఫోటో పెట్టి మనందరికీ కూడా దిల్ఖుష్ చేశారు. సో ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే సందర్భంగా వాళ్ళిద్దరికీ కూడా మనం కూడా బర్త్డే విషెస్ చెప్దాం. Happy birthday to Rishi sir friends. Okay, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.